హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఈరోజు మరొక ఆరోగ్యవంతమైన రెసిపీని మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చానండి. ఉసిరికాయలతో ఇలా మురబ్బా చేశాను. ఇది ఆరోగ్యవంతమైందని ఎందుకు చెప్పానంటే దీనిలో వాడేది ఉసిరికాయలండి. ఉసిరికాయల్లో విటమిన్ సి చాలా ఎన్రిచ్గా ఉంటుంది. అలానే చిన్నపిల్లలకి దగ్గు, జలుబు ఏమన్నా ఉన్నా కూడా పోతాయండి. రోజుకొకటి చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కూడా ఒకటి కంపల్సరీగా తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారండి. డయాబెటీస్ వాళ్ళు కూడా ఈజీగా ఇది తినేసేయచ్చు. ఎందుకంటే దీనిలో నేను వాడింది బెల్లము, అలానే పటికీ బెల్లం వాడానండి. సో మరెందుకండి లేటు, ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా దీనికి నేను 1 కేజీ పచ్చడి ఉసిరికాయల్ని తీసుకున్నానండి. నేను మీడియం సైజులో ఉండే ఈ ఉసిరికాయల్ని తీసుకున్నాను, మరీ పెద్దవి తీసుకోలేదండి. ఇలా ఈ ఉసిరికాయల్ని రాత్రల్లా కూడా నీళ్ళల్లో నానబెట్టుకొని పొద్దున పూట ఒక పొడిగుడ్డ మీద వేసుకుని బాగా తుడుచుకొని తడి లేకుండా చెమ్మదనం లేకుండా చూసుకున్నానండి. అలాంటి పచ్చడి ఉసిరికాయని 1 కేజీ తీసుకున్నాను. ముందుగా ఈ ఉసిరికాయని స్టీమ్ పట్టుకోవాలండి. ఆ స్టీమ్ కోసం ఒక స్టీల్ గిన్నెలోకి నీళ్లను మరిగించుకున్నాను. నీళ్లు మరిగిన తర్వాత ఒక చిల్లులు గిన్నెను తీసుకున్నానండి. ఆ గిన్నె పైన చిల్లులు గిన్నె వేసి పెట్టుకొని దానిలోకి వీలైనంత వరకు కూడా ఉసిరికాయని తీసుకున్నాను. అన్నీ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా ఉసిరికాయని స్టీమ్ చేసుకోవాలండి. ఇలాగా కొన్ని ఉసిరికాయని ఇలా వేసుకుని మూత పెట్టుకుని స్టీమ్ పట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు స్టీమ్ పట్టుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా అవసరం లేదు. మరీ ఎక్కువగా మనం స్టీమ్ పట్టుకున్నా కూడా ఉసిరికాయలు మెత్తపడిపోయి మనకి నిలవ ఉండదండి. సో ఇలాగా ఫోర్క్తో ఇలా గుచ్చి చూస్తే లోపలికి దిగిపోతే సరిపోతుంది ఉసిరికాయల్లోకి. ఇలా ఈ ఉసిరికాయని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్రాసెస్ని మళ్ళీ కంటిన్యూ చేయాలండి. మిగిలిన అన్ని ఉసిరికాయల్ని కూడా ఇలానే మళ్ళీ స్టీమ్ పట్టుకోవాలి. మనకి ఇది నిలవ పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. ఏదైనా గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ నిలవ పెట్టుకోవాలి. సో ఇలానే అన్నీ కూడా ఈ ఉసిరికాయల్ని ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచేసుకోండి. తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ కేజీ పచ్చడి ఉసిరికాయలకి నేను ఒక హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నానండి. అలానే 250 గ్రాములు పటికీ బెల్లం కూడా తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే మొత్తంగా బెల్లం వాడుకోవచ్చు, లేకపోతే మొత్తంగా పటికీ బెల్లం కూడా వాడుకోవచ్చు అండి. మనం ప్లేట్లోకి తీసుకున్న ఉసిరికాయల్ని ఇలాగ ఘాట్లు పెట్టుకోవాలండి ఫోర్క్తో. ఎందుకంటే మనం తర్వాత పాకంలోకి వేసే ఉసిరికాయల్ని పాకం బాగా అబ్జర్వ్ చేసుకోవాలి కాబట్టి ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత ఒక మందపాటి కడాయిని తీసుకొని ఆ కడాయిలోకి మనం తీసుకున్న బెల్లాన్ని అలానే పటికీ బెల్లాన్ని కూడా వేసుకోవాలండి. అదేవిధంగా ఒక కప్పు వాటర్ని కూడా పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయల్ని కూడా వేసుకోవాలండి.
ఈ ఉసిరికాయలను కూడా వేసుకొని కలుపుతూనే ఉండాలి. బెల్లం కరిగేంత వరకు కూడా ఒక 10 నిమిషాలు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకోవాలండి. ఇలా ఈ టైంలోనే మీకు నిమ్మరసం ఇష్టమైన వాళ్ళు ఒక బద్ద నిమ్మరసాన్ని కూడా పిండుకోవచ్చండి. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిన తర్వాత మరొక పావు గంట పాటు ఇలానే కలుపుతూ ఉంటే పాకం అనేది రంగు మారాలండి. ఇలాగ గోల్డెన్ కలర్లోకి రావాలి పాకం అనేది. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత మనం పాకం చూసుకోవాలండి. ఇలాగ తీగ పాకం అనేది రావాలండి, ముదురు తీగ పాకం రావాలి. అప్పుడే ఇది సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 6 to 8 hours అనేది వదిలేయాలండి. నేను ఒక రాత్రి మొత్తం వదిలేసుకొని మరుసటి రోజు మీకు చూపిస్తున్నాను. ఇలా మరుసటి రోజు పాకం మొత్తం కూడా ఇలా అబ్జర్వ్ చేసుకొని ఉంటుంది. ఈ ఉసిరికాయలు అనేది పాకం మొత్తం ఇలా పీల్చుకొని అబ్జర్వ్ చేసుకుని ఉంటాయండి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఏదైనా గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు స్టోర్ అవుతున్నాయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.